Audio Jungle. Audio Jungle.
నమస్కారం, భగవాన్ టీవీ న్యూస్ కి స్వాగతం. నేను శ్రీనివాస్ రెడ్డి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఏపీలో ఇసుక అక్రమ తవ్వకాలను వెంటనే నిలిపివేయాలి, సుప్రీంకోర్టు ఆదేశం. ఎదురు చూసిన సమయం ఇప్పుడు వచ్చింది, ఆలోచించి సైకిల్ గుర్తుకు ఓటు వేయండి. bapatla తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమి అభ్యర్థి వేగేశన నరేంద్ర వర్మ విజ్ఞప్తి. చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాల ముగింపు ఖాయం, సాధ్యం కాని మేనిఫెస్టోకి అర్థం ఇది. పుత్తూరులోని మేమంతా సిద్ధం సభలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విమర్శ. bapatla జిల్లా chiralaలో cine hero Nikhil Siddhartha 2K walk, అభిమానులతో సందడి. మంగళగిరిలో మేమంతా సిద్ధం సభలో ఆంధ్రప్రదేశ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నారు.
మంగళగిరి సిద్ధమా? దేవుడి దయతో ఈరోజు వాతావరణం కూడా కాస్త చల్లగా ఉంది. మీ చిక్కటి చిరునవ్వుల మధ్య ఇంతటి ప్రేమానురాగాలు, ఇంతటి ఆప్యాయతలు, ఇంతటి ఆత్మీయతల మధ్య మీ అందరికీ కూడా నా ప్రతి అక్కకు, నా ప్రతి చెల్లెమ్మకు, నా ప్రతి అవ్వకు, నా ప్రతి తాతకు, నా ప్రతి సోదరుడికి, నా ప్రతి స్నేహితుడికి ముందుగా మీ బిడ్డ మీ జగన్ రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాడు.
ఎన్టీఆర్ జిల్లా గరికపాడు చెక్పోస్టు వద్ద తెలుగుదేశం పార్టీ నేత నుంచి ఎన్టీఆర్ జిల్లా పోలీసులు 8 కోట్ల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. ఎన్టీఆర్ జిల్లా గరికపాడు చెక్పోస్టు వద్ద తెలుగుదేశం పార్టీ నేత నుంచి ఎన్టీఆర్ జిల్లా పోలీసులు 8 కోట్ల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. ప్రత్యేక క్యాబిన్లో లోడ్ చేసిన లారీలో డబ్బు ఉన్నట్లు పోలీసులు కనుగొన్నారు.
TV5 sir is late, very late.
bapatla జిల్లా చీరాలలో cine hero Nikhil Siddhartha 2K walk నిర్వహించారు. జాండ్రపేట హస్తినాపురం పోలేరమ్మ ఆలయం నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు అభిమానులతో కలిసి ఆయన 2K walk లో పాల్గొన్నారు. bapatla జిల్లా చీరాలలో cine hero Nikhil Siddharth 2K walk నిర్వహించారు. జాండ్రపేట హస్తినాపురం పోలేరమ్మ ఆలయం నుంచి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీల నాయకులు, అభిమానులు, కార్యకర్తలతో 2K walk లో పాల్గొన్నారు. చీరాల గడియారం స్తంభం సెంటర్ వరకు ఈ 2K walk సాగింది. ఓటు హక్కుపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాల ముగింపు జరిగిపోతుంది, సాధ్యం కాని మేనిఫెస్టోకి అర్థం ఇది అని పుత్తూరులోని మేమంతా సిద్ధం సభలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు.
కేవలం 3 రోజుల్లో జరగనున్న కురుక్షేత్ర మహాసంగ్రామం. జరగబోయే ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను, ఎంపీలను ఎన్నుకునే ఎన్నికలు కావివి. జరగబోయే ఈ ఎన్నికలు రాబోయే 5 ఏళ్ల మీ ఇంటింటి అభివృద్ధిని, పథకాల కొనసాగింపును నిర్ణయించబోయే ఎన్నికలు ఈ ఎన్నికలు. జగన్కు ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగింపు, ఇంటింటి అభివృద్ధి. అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నింటి ముగింపు, మళ్ళీ మోసపోవటమే. ఇది చంద్రబాబు గత చరిత్ర చెప్పిన సత్యం. ఇది సాధ్యం కాని హామీలతో ఆయన ఇచ్చిన మేనిఫెస్టోకు ఇది అర్థం. అందరూ కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా.
ఎదురు చూసిన సమయం ఇప్పుడు మన ముందు ఉంది. అందరూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి మన bapatla అభివృద్ధికి తోడ్పాటు అందించాలని bapatla తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమి అభ్యర్థి వేగేశ్న నరేంద్ర వర్మ విజ్ఞప్తి చేశారు.
ఎన్నికల పండగ రోజు వచ్చేసింది. అందరం కలిసికట్టుగా ముందుకెళ్లాల్సిన రోజు వచ్చేసింది. మనందరం సమాజంలో మార్పు కోసం యుద్ధం చేసే టైం వచ్చేసింది. ఈ టైంలో మనం విజేతలం అవ్వాలా, మనం అందరం తప్పనిసరిగా గెలవాలా. ఇది నా గెలుపు అనుకోకూడదు, మనందరి గెలుపుగానే మనం భావించాలి.
ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది.
ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఈ సందర్భంగా ఆయన సుప్రీంకోర్టుకు కృతజ్ఞతలు తెలిపారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో, మనీ లాండరింగ్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ అధ్యక్షులు, ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు 2024లో జూన్ 1 వరకు సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వటం ఆనందంగా ఉందని, ఎప్పటికైనా న్యాయం గెలుస్తుందనే నమ్మకంతో ఉన్నామని ఆమ్ ఆద్మీ పార్టీ bapatla జిల్లా అధ్యక్షులు ఆట్ల బాలాజీరెడ్డి అన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇసుక అక్రమ తవ్వకాలను వెంటనే నిలిపివేయాలని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఆంధ్రప్రదేశ్లో ఇసుక అక్రమ తవ్వకాలను వెంటనే నిలిపివేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఇసుక అక్రమ తవ్వకాలు నిలిపివేయాలని గత నెల 29న సుప్రీంకోర్టు ఆదేశించింది. అయినా ఇష్టారాజ్యంగా తవ్వకాలు కొనసాగించారనే ఆధారాలతో కోర్టుకు వెళ్లిన ఎన్జీఓ నేత పిటిషన్కు సుప్రీంకోర్టు స్పందించింది. ఇసుక అక్రమ తవ్వకాలు నిలిపివేయడంతో పాటు క్షేత్రస్థాయిలో అధికారులు తనిఖీలు చేపట్టాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. భగవాన్ టీవీ న్యూస్ సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.